అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. ఫ్రెండ్స్, ముందుగా మీకు ఒక మాట. ఈ రోజు నుంచి కొత్త స్టోరీ ఒకటి స్టార్ట్ చేస్తున్నాను, దాక్షాయణి పరిణయము. మార్నింగ్ టైంలో దాక్షాయణి పరిణయం పోస్ట్ చేస్తాను. ఈవినింగ్ టైంలో మిస్ శాడిస్ట్ స్టోరీ పోస్ట్ చేస్తాను. ఈ దాక్షాయణి పరిణయం కూడా ఆ ముందు స్టోరీలాగే ఆదరిస్తారని అనుకుంటున్నాను. Thank you. ఇక స్టోరీలోకి వెళ్ళిపోతే దాక్షాయిని పరిణయం మొదటి భాగం, రచయిత వేదస్విని గారు. ఇది ఒక అందమైన స్వచ్ఛమైన ప్రేమ కథ. ఎలాంటి ఫీలింగ్స్ లేని శక్తిని దాక్షాయిని ఎలా తన ప్రేమలో పడేయనుంది? ఏసీపీ శక్తి తన ప్రేమని కాపాడుకోవటానికి చేసే యజ్ఞమే మన దాక్షాయిని పరిణయం. దాక్షాయిని శక్తి స్వరూప్ ఇద్దరూ కలిసి చేసిన ప్రేమ యజ్ఞం ఈ దాక్షాయిని పరిణయం. రాయల్ ఫ్యామిలీకి చెందిన దాక్షాయిని ఎందుకు ఎవరూ లేని ఒంటరిగా మారిపోయింది? శక్తి దాక్షాయిని కోసం ఎందుకు తన వాళ్ళందరికీ దూరమయ్యాడు? దాక్షాయిని కోసం తన తండ్రిపై యుద్ధం ప్రకటించిన శక్తి స్వరూప్, దాక్షాయిని శక్తిల మధ్య సంబంధం ఏంటి? శక్తి ఏ విధంగా ఇటు బాధ్యతను అటు ప్రేమను బంధాలను బ్యాలెన్స్ చేయబోతున్నాడు? అనుక్షణం ఉత్కంఠభరితమైన మన ప్రేమ యజ్ఞం తప్పకుండా మీకు నచ్చుతుంది. ఇక కథలోకి వెళ్దాం. అది ఒక మెట్రోపాలిటన్ సిటీ. ఉదయం తన సబార్డినేట్ ఆఫీసర్ వినయ్ నుండి ఫోన్ కాల్ రావడంతో నిద్రలేచిన ఒక ఐపీఎస్ ఆఫీసర్, ఆ ఐపీఎస్ ఆఫీసర్ కాస్త సీరియస్గా, ఏంటయ్యా పొద్దున లేవగానే నీ గోల అని అంటాడు. వినయ్ కొంచెం భయపడుతూనే, మీరు ఎప్పటి నుండో కావాలనుకున్న ట్రాన్స్ఫర్ ఆర్డర్స్ వచ్చాయి సార్, ఈరోజు ఆ విషయం చెప్దామని ఫోన్ చేశాను అంటాడు. ఆ ఐపీఎస్ ఆఫీసర్, ఏంటి నువ్వు చెప్పేది నిజమా అని అంటూ నిద్రమత్తు వదిలించుకొని లేచి కూర్చొని అడుగుతాడు. వినయ్, అవును సార్, నేను చెప్పిందంతా నిజమే, మీకు ట్రాన్స్ఫర్ ఆర్డర్స్ వచ్చింది. అయినా మీరు ఎందుకు అదే మెట్రోపాలిటన్ సిటీ కావాలనో ట్రాన్స్ఫర్ చేయించుకున్నారు? మీరు కోరుకుంటే ఇంకా మంచి మంచి సిటీస్కి ఎక్కడైనా వెళ్ళొచ్చు కదా అని అంటాడు. ఆ ఐపీఎస్ ఆఫీసర్ చాలా సీరియస్గా, నాకు అక్కడ 2 పనులు ఉన్నాయి వినయ్, వాటి కోసం నేను గత 18 సంవత్సరాలుగా వెయిట్ చేస్తున్నాను అంటూ కాల్ కట్ చేసి ఫ్రెష్ అవటానికి వెళ్తాడు. వినయ్ ఆ ఆఫీసర్ గురించి ఆలోచిస్తూ, ఈయన ఆయనకు నచ్చిన విషయం చెప్పినా కూడా కనీసం ఆ మాటల్లో సంతోషం కనిపించదు. అసలు ఎలాంటి ఫీలింగ్స్ లేని ఈ మనిషిని ఎక్కడైనా చూస్తామా? నేను మాత్రం ఈయనను 2 సంవత్సరాల నుండి చూస్తున్నాను. వచ్చిన 2 సంవత్సరాల్లోనూ ఈ సిటీలోని చాలా విధ్వంసం సృష్టించాడు. ఇక వెళ్ళబోయే ఆ సిటీ పరిస్థితి ఏంటో, అక్కడున్న క్రిమినల్స్ గాళ్ళకి దీపావళి పండగే ఇక అని అనుకుంటూ ఉంటాడు వినయ్. ఆ ఐపీఎస్ ఆఫీసర్ తన ఆర్డర్స్ తీసుకొని జాయిన్ అవ్వటానికి బయలుదేరతాడు. ఇక్కడ గుడి నుండి ఫ్యామిలీతో ఇంటికి ఘాట్ రోడ్డుపై వెళ్తున్న ఒక కారు అదుపు తప్పి లోయలో పడిపోతుంది. అందులో ఉన్న వాళ్ళు అరుపులు ఏడుపులతో ఆ ప్రాంతమంతా దద్దరిల్లిపోతుంది. ఒక 6 సంవత్సరాల పాప బావా, అమ్మ, అమ్మ, నాన్న అంటూ ఏడుస్తూ ఉంటే ఇంకో 12 సంవత్సరాల అబ్బాయి ఆ పాపని ఓదారుస్తూ ఉన్నాడు.
అంతే, బావా బావా అంటూ నిద్రలో నుండి అరుస్తూ లేచి కూర్చుంది 24 సంవత్సరాల మన దక్ష. దక్ష భయంతో వణికిపోతూ ఉంటే ఒళ్ళంతా చెమటలు పట్టేస్తాయి దక్షకి. దక్ష అరుపుకి తన పక్కనే ఉన్న 4.5 సంవత్సరాల సిద్ధు సిద్ధార్థ చైతన్య టక్కున లేచి కూర్చొని, ఏంటి దక్ష ఏమైంది, మళ్ళీ అదే బ్యాడ్ డ్రీమ్ వచ్చిందా అని చాలా క్యూట్గా ముద్దు ముద్దు మాటలతో అంటాడు. దక్ష సిద్ధు ముఖం చూసి నార్మలే, సారీ సిద్ధు మళ్ళీ నిన్ను భయపెట్టానా అంటూ పద స్కూల్కి టైం అవుతుంది, లేచి రెడీ అవ్వాలి అంటూ ఫ్రెష్ అవటానికి వెళ్తారు ఇద్దరు. దక్ష సిద్ధుని రెడీ చేసి టిఫిన్ తినిపెట్టి లంచ్ బాక్స్ పెట్టి తను ఉంటున్న అపార్ట్మెంట్ గేటు దగ్గరికి సిద్ధుని తీసుకొని వెళ్ళి స్కూల్ బస్ ఎక్కించి బాయ్ సిద్ధు టేక్ కేర్ అని బుగ్గ మీద ముద్దు పెట్టి స్కూల్కి పంపించింది. దక్ష కూడా తన వర్క్ చేసే ఆఫీస్కి హడావుడిగా తన స్కూటీ తీసుకొని మధ్యలో ఉన్న తన ఫ్రెండ్ అంజలిని ఎక్కించుకొని ఆఫీస్కి బయలుదేరుతుంది. ఇద్దరు బైక్ పైన వెళ్తూ ఉంటే అంజలి దక్షతో మళ్ళీ నీకు అదే డ్రీమ్ వచ్చిందా దక్ష అని అడుగుతుంది. రాకపోతే ఆశ్చర్యం, కానీ వస్తే కాదు కదా అంజలి అని చాలా నార్మల్గా అంటుంది దక్ష. అసలు అదే కల రోజు రావటం ఏంటి దక్ష అని అడుగుతుంది అంజలి. దక్ష నాకు కూడా అదే అర్థం కావటం లేదు, అసలు అది నిజంగా జరిగిందో లేదో, కలనా నిజమా ఏం అర్థం కావట్లేదు, కానీ రోజు మాత్రం అదే డ్రీమ్ వస్తుంది. ఆ టైంలో నాకు చాలా భయంగా ఉంటుంది అంజలి అని చెప్తుంది దక్ష. దక్ష అంజలి ఇద్దరూ కలిసి ఆఫీస్కి ఎంటర్ అవుతారు. ఆఫీస్లో అంజలి దక్ష పక్కపక్కనే క్యాబిన్స్ దగ్గర కూర్చుంటారు. ఈ రోజు నుండి మనది ఈవినింగ్ 4 వరకే షిఫ్ట్ అని అనుకుంటూ అంజలి దక్షతో, నువ్వే సొంతంగా సాఫ్ట్వేర్ ప్రోగ్రామ్స్ డిజైన్ చేస్తూ ఉంటావు, నీకు ఉన్న టాలెంట్కి ఇంతకన్నా మంచి జాబే ఆఫర్ వస్తుంది, కానీ నువ్వు బీటెక్ ఫైనల్ ఇయర్ ఈ మధ్యలోనే చదువు మానేశావు, నీ స్టడీస్ కంప్లీట్ చేస్తే బాగుండేది కదా అని అంటుంది. దక్ష మాత్రం, అంజలి నేను ఇప్పుడు నా గురించి నా ఫ్యూచర్ గురించి ఆలోచించుకునే పరిస్థితుల్లో లేను, నేను సిద్ధుని చూసుకోవాలి, తనకి మంచి ఫ్యూచర్ని ఇవ్వాలి. ఇప్పుడున్న పరిస్థితుల్లో నేను కాలేజీ ఫీజు, అపార్ట్మెంట్ రెంటు ఇవన్నీ కట్టలేను, ఇప్పటికే చాలా ఇబ్బందులు ఉన్నాయి, ఈ మంత్ ఇంకా రెంట్ కట్టలేదు, స్కూల్ ఫీజు కట్టాలి, ఈ జాబ్ నాకు చాలా ఇంపార్టెంట్ అని అంటుంది దక్ష. అప్పుడు అంజలి, అయినా దక్ష నువ్వు చాలా గ్రేట్, సిద్ధు మీ అక్క కొడుకు, కానీ నువ్వు ఇంత బాధ్యత తీసుకున్నావు, సిద్ధుని నీకన్నా కొడుకుగా చూసుకుంటున్నావు అని అంటుంది. దక్ష కోపంగా, ప్లీజ్ అంజలి ఇంకొకసారి ఆ మాట అనకు, సిద్ధికి అక్క జన్మనిచ్చింది కావచ్చు, కానీ వాడు నా ప్రాణం, నేను సిద్ధికి తల్లిని కాదన్న విషయం నేనెప్పుడో మర్చిపోయాను, వాడికి కూడా నేను వాడికి తల్లిని కాదు అని ఎప్పటికీ తెలియకూడదు అని ఎమోషనల్ అవుతుంది దక్ష. అంజలి సరే సరే దక్ష, I'm sorry, ఇక ఆ విషయాలు ఏమీ అడగను అని ఇద్దరూ తమ వర్కుల్లో తాము మునిగిపోతారు.
అప్పుడే విశ్వ దక్ష దగ్గరికి వచ్చి దక్ష భుజం పైన చెయ్యి వేసి హాయ్ దక్ష అని అంటాడు. దక్ష కూడా హాయ్ విశ్వ గారు అని ఏదో మొహమాటంగా చెప్పేసి ఏం మాట్లాడకుండా ఉంటుంది. కానీ అంజలికి మాత్రం చాలా కోపం వస్తుంది. వీడు చాలా ఎక్కువ చేస్తున్నాడు అని అనుకుంటూ ఉంటుంది. విశ్వ ఆఫీస్లో టీం లీడర్. విశ్వ దక్షని పక్కన ఉన్న తన సీట్లో కూర్చోగానే అమ్మ అంటూ నొప్పితో అరుస్తాడు. అప్పుడు చూస్తుంది అంజలి ఆ సీట్లో గుండు పిన్నులు ఉన్నాయని. అంజలి మెల్లగా దక్షకి మాత్రమే వినపడేలాగా అది నీ పనేనా దక్ష అని అంటుంది. దక్ష అవును అన్నట్లుగా తల ఊపి అన్ని విషయాలకు నోటితోనో చేతితోనో సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు అంజలి అని అంటుంది. ఇద్దరు నవ్వుకొని తమ పని తాము చేస్తూ ఉంటారు. ఆ కంపెనీ సీఈఓ శ్రీకర్ దక్షిణిని చూస్తూ ఏముందిరా ఇది, పాలరాతి శిల్పం వల్లే పాలతో కడిగిన ముత్యంలాగా ఉంది. ఆ కురులు చూడు దట్టమైన అడవి మాదిరిగా, ఆ కాటుక కళ్ళు అయితే నన్ను చంపేస్తున్నాయి. ఇంకా ఆ పెదవుల గురించి చెప్పాల్సిన అవసరమే లేదు అంటూ దీన్ని ఎలాగైనా నా సొంతం చేసుకోవాలి అని నా శరీరం కోరుకుంటుంది. నేను కోరుకుంటే ఏ ఆడదైనా నా ఒళ్ళో వచ్చి పడుతుంది, లేకపోతే బెదిరించైనా దాన్ని సొంతం చేసుకోగలను. కానీ ఇలాంటి దాన్ని మాత్రం తానంతట తానుగా తన ఇష్టంతో అనుభవించాలి. టైం చూసి దాన్ని నా దగ్గరికి రప్పించుకోవాలి అని అనుకుంటాడు శ్రీకర్. ఆఫీస్ టైం కంప్లీట్ అవ్వడంతో ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్తూ ఉంటారు దక్ష అంజలి. అంజలి దక్షతో నీకు అసలు ఇంత ఓపిక ఎలా వచ్చింది, ఇప్పుడు వెళ్ళి నువ్వు మళ్ళీ కాఫీ షాప్లో వర్క్ చేస్తావు అని అంటుంది. దక్ష తప్పదు కదా అంజలి, కష్టాలు సమయం పరిస్థితులు అన్నీ నేర్పిస్తాయి అని అంటుంది. అప్పుడే సిద్ధు వెళ్ళే స్కూల్ బస్ని ఒక లారీ ర్యాష్గా సైడ్కి ఢీకొట్టింది. దాంతో స్కూల్ బస్సు ఒక్కసారిగా ఒక పక్కకు ఒరుగుతుంది. అందులో చాలామంది పిల్లలు ఉన్నారు. అంతే, దక్ష చాలా కంగారు పడిపోతూ అంజలి అటు చూడు, సిద్ధు స్కూల్ బస్సు అదే కదా అని చెప్తుంది. అంజలి కూడా అవును దక్ష అని అంటుంది. దక్ష సిద్ధు సిద్ధు అని ఏడుస్తూ పరిగెత్తుకుంటూ వస్తుంది. అంజలి కూడా దక్ష వెంటే పరిగెత్తుకుంటూ ఆ స్కూల్ బస్ దగ్గరికి వెళ్తారు. కానీ ఆ బస్సులో నుంచి అంతా పొగ వస్తూ ఉంటుంది. లోపలికి వెళ్ళటానికి మార్గం ఏమీ కనిపించడం లేదు దక్షకి. అయినా కూడా దక్ష తన గురించి పట్టించుకోకుండా తన కొడుకు గురించి లోపలికి వెళ్ళాలి అనుకుంటుంది. Anjali control your self Daksha అని అంటూ దక్షని వెళ్ళనివ్వకుండా ఆపుతుంది. బస్సు ఎక్కడ బ్లాస్ట్ అవుతుందోనని అందరూ భయపడుతూ ఉంటారు. అప్పుడే అక్కడికి ఎంట్రీ ఇస్తాడు మన ఐపీఎస్ ఆఫీసర్. అక్కడికి చేరుకున్న ఐపీఎస్ ఆఫీసర్ వెంటనే అంబులెన్స్కి ఫోన్ చేసి కొంతమంది డాక్టర్స్ని కూడా అక్కడికి రప్పిస్తాడు. బస్సు ఏ క్షణమైనా బ్లాస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయని, చిన్నపిల్లల ప్రాణాలు రిస్క్లో ఉన్నాయని ఒక్క క్షణం కూడా తన గురించి ఆలోచించకుండా ఆ ఐపీఎస్ ఆఫీసర్ వెంటనే బస్సు డోర్ పగలగొట్టి లోపలికి వెళ్తాడు. అందులో ఉన్న పిల్లల్ని బయటికి తెస్తూ ఉంటాడు. అలా ఆఫీసర్ చేయగానే దక్ష అంజలి ఇద్దరు పొగ ఎక్కువ రావటంతో స్కార్ఫులు కట్టుకొని పిల్లల్ని బయటికి తీయటంలో హెల్ప్ చేస్తూ ఉంటారు. అక్కడ ఉన్న మిగిలిన వాళ్ళు కూడా ఆ ఆఫీసర్కి హెల్ప్ చేస్తూ ఉంటారు. చాలామంది పిల్లలు పొగ పీల్చడం వల్ల స్పృహ కోల్పోయారు. అంబులెన్స్ డాక్టర్స్ని ఐపీఎస్ ఆఫీసర్ రప్పించడంతో వాళ్ళ హెల్ప్తో పిల్లలందరికీ వెంటనే ట్రీట్మెంట్ దొరుకుతుంది.
పిల్లలందరికీ చూస్తూ ఉంటుంది దక్ష. కానీ అందులో తన కొడుకు సిద్ధు కనిపించలేదు. దక్ష ఏడుస్తూ ఆ ఐపీఎస్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి, మా బాబు కనిపించటం లేదు సార్, కొంచెం మీరు వెళ్ళి చూడండి అని కంగారు పడుతూ అడుగుతుంది. దక్ష పొగ వల్ల నోటికి స్కార్ఫ్ పెట్టుకుంటుంది కదా. ఆ ఆఫీసర్ మాత్రం దక్ష కళ్ళల్లోకి చూస్తూ ఉండిపోతాడు. ఆమె కళ్ళల్లో కన్నీళ్లు చూసి కొంచెం తేరుకొని వెంటనే ఆ బస్సు లోపలికి వెళ్ళి అంతా వెతుకుతూ ఉంటాడు. సీట్ల మధ్యలో ఇరుక్కుపోయిన సిద్ధు కనిపిస్తాడు. వెంటనే సిద్ధుని ఎత్తుకుని బయటికి తీసుకొని వస్తాడు ఆ ఐపీఎస్ ఆఫీసర్. కానీ సిద్ధుకి పొగ పీల్చడంతో స్పృహ లేదు. ఆ ఆఫీసర్ డాక్టర్ డాక్టర్ అని పిలిచి సిద్ధుకి ట్రీట్మెంట్ ఇప్పిస్తూ ఉంటాడు. సిద్ధుని ఆ స్థితిలో చూసి దక్ష సిద్ధుకి ఏమైందో అని ఏడుస్తూ తన కొడుకును అలా చూడలేక కళ్ళు తిరిగి పడిపోతుంది. వెంటనే ఆఫీసర్ దక్షని తన చేతిలోకి ఎత్తుకొని స్ట్రెచర్ పైన పడుకోబెడతాడు. దక్ష మొహానికి స్కార్ఫ్ ఉండటంతో ఆఫీసర్ దక్ష మొహాన్ని సరిగా చూడడు. పైగా అక్కడ అంతా పొగ అలుముకుంటుంది. పిల్లలకి ఏమైందో అన్న టెన్షన్లో ఉంటాడు ఆఫీసర్. యాక్సిడెంట్ ప్లేస్లోనే డాక్టర్స్ పిల్లలందరికీ సిద్ధుకి దక్షకి ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటారు. అందరికీ దాదాపుగా చిన్న చిన్న గాయాలే అవుతాయి. కొంచెం సీరియస్గా ఉన్న కొంతమందిని హాస్పిటల్కి షిఫ్ట్ చేస్తారు. సిద్ధుకి స్పృహ వచ్చి స్పృహ లేని దక్ష దగ్గరికి వెళ్ళి దక్ష లే, దక్ష లే అంటూ లేపుతాడు. సిద్ధు పిలుపుకి దక్షకి స్పృహ వచ్చి సిద్ధుని గట్టిగా హగ్ చేసుకుని ఏడుస్తూ నీకేం కాలేదు కదా అని అంటూ ఉంటుంది. సిద్ధు కాస్త నవ్వుతూ దక్ష I'm fine, నువ్వు ఏడవకు అని ముద్దుగా అంటుంటే పద అని అంజలి వాళ్ళను స్కూటీలో తీసుకుని ఆ ఆఫీసర్ వైపు వెళ్తూ ఉంటుంది. అక్కడ తన పని పూర్తవటంతో అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. తన కారు మిర్రర్లో వెళ్ళిపోతున్న దక్షిణని చూస్తాడు. ట్రీట్మెంట్ చేస్తున్నప్పుడు దక్షముఖానికి ఉన్న స్కార్ఫ్ తీసేస్తారు. దాంతో కారు మిర్రర్లో దక్షముఖం స్పష్టంగా కనిపిస్తుంది ఆఫీసర్కి. ఆ ఆఫీసర్కి వెంటనే కారు ఆపి నేను చూస్తుంది నిజమేనా అని అనుకుంటూ వెనుకకు తిరిగి చూస్తాడు. కానీ అప్పటికే స్కూటీ వెళ్ళిపోయి ఉంటుంది. ఇక ఆఫీసర్ తనని తర్వాత వెతుకుదాం, ఎక్కడికి వెళ్తుంది, ఈ సిటీలోనే కదా ఉండేది అని అనుకొని అక్కడి నుండి వెళ్ళి.